హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. ఇవాళ అయితే శాంతి గారి దగ్గర ఉన్నాను. హాయ్ శాంతి గారు.
Hi madam.
So last time మనము అన్ని బడ్జెట్ రేంజ్ సారీస్ చూపించేసాము.
అవును మేడం.
సో సూపర్ హిట్ అయింది ఆ వీడియోస్ అన్ని కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి సాటిస్ఫాక్షన్ తీసుకెళ్లారు. సో బడ్జెట్ రేంజ్ బాగుంది, క్వాలిటీ బాగున్నాయి వేద గారు అని చెప్పేసి నాకు పర్సనల్ గా కూడా మెసేజ్ చేశారు. ఈసారి నేను ఏమనుకున్నానంటే దసరా మనకు దగ్గరలో వస్తుంది కదా, middle budget middle budget in sense అంటే మనకు fifteen hundred two thousand rupees ఈ రేంజ్ లో చూస్తే పార్టీ వేర్ కానీ ఫెస్టివల్ సీజన్ కి కట్టుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుంది అని చెప్పేసి నేను శాంతి గారి దగ్గరకు వచ్చేసానండి. మంచి వీడియో అయితే మీకు చూపించడానికి. శాంతి గారు, ఇవాళ మాకు ఏం చూపించబోతున్నారు, రేంజెస్ ఏంటి? ఆ మీడియం రేంజెస్ చూద్దామా?
కొంచెం మీడియం రేంజెస్ లో చూపిస్తున్నాను మేడం.
సో ఇంకా కలెక్షన్ లోకి వెళ్లే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. సో ఏదైనా రెండు కొంటే నాన్ లోకల్ వాళ్ళకి Freeshipping ఉంటుంది. ఈ వీడియోలో చూసే కాకుండా ప్రీవియస్ వీడియోస్ లో కూడా మీకు ఏదైనా నచ్చిన డిజైన్ కానీ నచ్చిన డ్రెస్ కానీ ఉన్నా కూడా మీరు స్టాక్ అనేది చెక్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, భామాస్ ఆన్లైన్ అని ఉంటాను. ఆ నెంబర్ వాట్సాప్ చేస్తే స్టాక్ ఉందా లేదో చెప్తారు. దాన్ని బట్టి మీరు ఎనీ టూ బుక్ చేసుకుంటే Freeshipping ఉంటుంది. ఇప్పటికే మనము హైదరాబాద్, కర్నూలు, విజయవాడ చాలా పార్సల్స్ పంపించారు, బెంగళూరు అన్ని ఊర్లు పంపించారు.
బెంగళూరు అన్ని ఊర్లకి పంపిస్తున్నాను మేడం.
విత్ ఇన్ టూ డేస్ లోనే మీ వాళ్ళకి రీచ్ అయిపోయాయండి. అలాగే ఫుల్ సాటిస్ఫాక్షన్ కస్టమర్స్ కూడా. అండ్ లోకల్ వాళ్ళు మనకు భామాస్ విజిట్ అవ్వాలనుకుంటే ప్రత్యేకంగా నేను అడ్రస్ చెప్పే అవసరం లేదు. స్టిల్ ఇంకా ఏమైనా కొత్తగా చూసే వాళ్ళు, అనంతపూర్ కొత్తగా వచ్చిన వాళ్ళు, సో పక్క చుట్టుపక్కల నుంచి రావాల్సిన వాళ్ళకి ఇంకొకసారి అడ్రస్ అండి. అనంతపూర్లో మనకు చర్చ్ ఉంది, సప్తగిరి దగ్గర చర్చ్ నుంచి స్ట్రైట్ రాగానే మనకి ఇదంతా కూడా సాయినగర్ మెయిన్ రోడ్ అండి. Sainagar main road sixth cross main road లో మనకు భామాస్ అని వస్తది. ఆపోజిట్ డయానా ఫ్యాషన్స్ అండి. శాంతి గారు, మంచి కలర్ఫుల్ అన్ని పెట్టేశారు. ఈసారి ఎక్కువ నాకు రెడ్ ఎక్కువ కనిపిస్తున్నాయి, పింక్ రెడ్ కాంబినేషన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏంటంటే స్పెషాలిటీ?
ఏం లేదు మేడం, రెడ్ బాగుంటుంది కదా లుక్ వైజ్, అందుకు రెడ్ ఎక్కువ పెట్టాను.
ఓకే, దసరా అనగానే అమ్మవారు అమ్మవారు పూజ, ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క శారీతో మనము సెలక్షన్ ఎక్కువ వెళ్తుంది అమ్మవారికి ఇష్టమైన కలర్స్ కాబట్టి.
సెలెక్షన్ లో కూడా రెడ్ ఎక్కువ సెలెక్ట్ చేస్తారు, అందుకోసం red, green common colours ని కొంచెం సెలెక్టివ్ గా సెలెక్ట్ చేశాను.
so ఓకే, ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
ఇది బెనారస్ లో weaving tissue model madam.
Banaras లో వివింగ్ టిష్యూ. ఓకే, ఈ మిడిల్ లో వచ్చింది పార్ట్ మేడం ఇది.
అంతా బెనారస్ మేడం. ఇది టిష్యూ, ఇది ముంగా సిల్క్.
ఓకే, సో ఇది చూడండి మనకి ఇట్లా వచ్చేస్తుంది design, munga silk tissue with Banarasi work అన్నమాట. ఇందులో చాలా స్పెషాలిటీ అయితే ఉన్నాయి ఈ శారీలో, చూద్దాము ఒకసారి. ఆపోజిట్ లో బ్లౌజ్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుందండి. వావ్, చాలా బాగుంది. సో రిచ్ లుక్ రావడానికి మనకి ఇక్కడ బెనారసి యూస్ చేశారు. సో అది టిష్యూ క్లాత్ పైన బెనారసి వీవింగ్ రావడం వల్ల డబల్ రిచ్ వచ్చేసింది. అలాగే సాఫ్ట్నెస్ కోసం మిడిల్ లో మనకి ముంగా సిల్క్ యాడ్ చేశారు. సో మంచి లైక్ డ్యూయల్ లుక్ అని చెప్తాం అలా వచ్చేసిందండి. సో ఎక్కువ మంది ఏంటి మేడం బార్డర్లెస్ తెచ్చారు అంటే మీ కస్టమర్స్ ఏమైనా ప్రేయర్ గా అడిగారా?
లేదు మేడం, ఇప్పుడు అందరికి బార్డర్ వేసి వేసి బోర్ గా అనిపిస్తుంది, దానికోసం ఒక సింపుల్ డిజైన్ డిఫరెంట్ గా ఉంది తీద్దామని చెప్పి ట్రై చేశాను.
ఓకే, ఇట్లా ఇది చూడండి పైపింగ్ వర్క్ అంటాం కదా మామూలుగా, అలాంటి వర్క్ అనమాట. బార్డర్లెస్ శారీ ఇదంతా కూడా ఒకసారి మీరు వేసి చూద్దాం ఎలా ఉంటుంది.
శారీ అంతా all over design వస్తుంది మేడం.
all over design ఇలా వస్తుందా? ఓకే, వావ్,
చాలా రిచ్ గా ఉంటుంది శారీ.
వావ్, చాలా బాగుంది మేడం ఇది. అండ్ మీరు ఇట్లా ఫోల్డింగ్ కూడా ఈజీగా ఉంది, ఇదంతా కంఫర్ట్ రేంజ్.
మీరు ఎట్లా ఎట్లా ఫోల్డ్ చేసినా అట్లా కూర్చునేస్తుంది.
వావ్. అండ్ బెనారసీ సారీస్ కావాలనుకున్న వాళ్ళు ప్యూర్ బెనారసీ వేయాలని ఇబ్బంది పడతారు, అంటే అనగుతుందా అనగదా లేదా గుచ్చుకుంటుందా అని చెప్పేసి.
లేదు మేడం, టిష్యూ యాడ్ అయింది, బెనారస్ యాడ్ అయింది.
మనకి ఇక్కడ ముంగా యాడ్ అయింది, టిష్యూ బెనారసీ కాబట్టి మీకు ఈజీగా ఉంటది. డిఫరెంట్.
మేము ప్రతి విషయం ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే శారీ లుక్ వైజ్ తెలుస్తుంది, ఇది ఏం క్లాత్, ఫ్యాబ్రిక్ ఏంటి అనేది ఐడియా వస్తుంది.
అవును అవును ఐడియా వస్తుంది అని చెప్పి. అండ్ ఈ sari cost two thousand six hundred rupees M R P, after discount two three three zero అయితే వస్తుందండి. Pure Banarasi sari, so budget range లో అనమాట. బెనారసీ అనగానే మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఈ రేంజ్ లో అందరూ కూడా ఊహంటూ ఊహించుకుంటారు. మనకి బడ్జెట్ రేంజ్ లోనే మనకి ఇంత రిచ్ లుక్ శారీ అయితే వచ్చేస్తుంది. ఇట్లా వచ్చండి, ఆపోజిట్ లో బ్లౌజ్ వస్తుందండి. వావ్, చాలా బాగుంది. ఇందులో సీక్వెన్స్ ఇచ్చాడు కాబట్టి హైలైట్ గా ఉంది. కలర్స్ కూడా అవును, and contrast blouse.
బెనారస్ లుక్ కూడా బాగుంటుంది. Contrast blouse madam,
And more over ఏంటంటే కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. Yellow, purple, Rama green and ఇలా చూడండి మొత్తం రెడ్ షేడ్, పింక్ షేడ్, ఇలా మొత్తం ఇలా ప్రజెంట్ స్టాక్ అయితే ఇలా నిండిపోయింది. మంచి మంచి కలర్స్ తో నిండిపోయి ఉందండి. Two thousand three thirty rupees అండి. Buy any two free shipping అండి. సో నెక్స్ట్ అండి ప్యూర్ ఆర్గాంజా సారీస్ తీసుకొచ్చేసామండి. ఇవైతే బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఈ ఫ్లోరల్స్ లో కానీ ఈ లైట్ వెయిట్ లో సారీస్ అనేది అఫిషియల్స్ అందరూ కూడా చిన్న పార్టీస్ కానీ madam, get together sleeveless blouse వేసుకోవడము. నేను మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూసాను ఇలాంటివన్నీ కూడా బాగా ట్రెండ్ లో ఉన్నాయి సారీస్ అన్ని.
సింగిల్ పళ్ళు. ఇప్పుడు బాగా సిటీస్ లో అందరూ బార్డర్ లెస్ ఐటమ్ కావాలి, డిఫరెంట్ గా సింగిల్ పల్.
సో ఓకే, మీరు తీసుకోవడానికి కూడా ట్రెండింగ్ ఐటమ్ తీసుకొచ్చారు అయితే ఇప్పుడు.
అవును మేడం, ఇప్పుడు అంతా అదే కారణం.
ఓకే ఓకే
ఇది వచ్చేసి టిష్యూ మోడల్ మేడం.
ఓకే, చాలా వంద గ్రాములు ఉంటుందా మేడం?
టిష్యూకి ఆర్గంజా వస్తుంది,
అలా ఉంది అనుకుంటా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇట్లా ఫ్లోరల్ బ్లౌజ్ ఇస్తుంది.
ఓకే, శారీ ఇంత చూడండి, మనకి ఇక్కడ ఫ్లవర్ వచ్చేస్తుంది. అగైన్ మనకి ఇట్లా స్ట్రిప్స్ లైన్స్ అయితే ఉన్నాయి చిన్న చిన్నగా. దీనికి అగైన్ మళ్ళీ థ్రెడ్ వర్క్, స్ప్రింగ్ వర్క్ చేసి హైలైట్ చేశారనమాట. మీరు ఇంకా కూడా ఇంకా కావాలంటే దీనిపైన మగ్గ వర్క్ చేయించుకుంటే మాత్రం సూపర్ అల్టిమేట్ గా వస్తుంది. ఇదైతే శారీ మొత్తం కూడా ఇది హోల్డింగ్ ఆర్గాంజా కాబట్టి ప్యూర్ ఆర్గాంజా హోల్డింగ్ పోతుంది. సో ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకు బార్డర్ లో కూడా ఈ విధంగా కట్ బార్డర్ తో ఇలా హైలైట్ చేశారండి. ఈ సారీ మనకు అప్పుడు డిస్కౌంట్ నైన్టీన్ థర్టీ రూపీస్ లో వస్తుందండి. Pastel colours three colours present అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ బ్లౌజ్ కూడా ఎవ్రీథింగ్ బ్లౌజ్ లో కూడా సేమ్ మనకు మంచి ఫ్యాబ్రిక్ తో ఇచ్చాడు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు ఆర్గాంజా కాదు, మనం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసాడు, సిల్క్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, కట్ వర్క్ ఇచ్చాడు.
అవును, ప్యూర్ లో సిల్క్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
వావ్ చూడండి.
బార్డర్ అంతా క్లాసీ లుక్ ఉంటుంది బ్లౌజ్ కుట్టించిన కూడా.
అండ్ ఈ సారీకి బ్లౌజ్ అండి, వావ్ సూపర్. అండ్ మనం ప్రిన్స్ కట్ కట్టేసి ఏ డిజైన్ మీరు వేసుకున్నా కూడా దీనికి పర్ఫెక్ట్ గా సూట్ అయిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా క్లాసీగా ఉంది.
అవును,
త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Nineteen thirty rupees after discount అండి. నెక్స్ట్ ఐటమ్ అండి బెనారసి వీవింగ్ ముంగా సిల్క్ అండి. బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్, లైట్ వెయిట్ అయితే ఉంటుంది, రిచ్ లుక్ అయితే ఉంటుంది. ప్రతి ఫంక్షన్ లో, పెళ్లిలో ఎక్కడ చూసినా కూడా ఈ కాంబినేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. కాకపోతే దీనిలో అప్డేటెడ్ వర్షన్ వచ్చేసింది, డిజైన్ అయితే మీకు కంప్లీట్ గా చేంజ్ అవుతుందండి. సో ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ అనేది ఎంత రిచ్ లుక్ అయితే ఉంటుంది. ప్రీమియం ఉంది క్వాలిటీ వచ్చేటప్పటికి. సో చాలా మంచి క్వాలిటీ వస్తుంది. సో డిజైన్ కూడా మీకు అప్డేటెడ్ కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. ఆపోజిట్ లో మనకు బ్లౌజ్ వస్తుందండి. చాలా మంచి లుక్ ఉంది ఆపోజిట్ రావడం వల్ల. శారీ అంతా కూడా ఈ విధంగా వీవింగ్ ఐటమ్ అండి, ఇలా అయితే వస్తుంది. సో లైన్స్ బెనారస్ వీవింగ్ చాలా బాగుంది మేడం శారీ.
శారీ అంతా లైన్స్, బెనారస్ వీవింగ్ వస్తుంది మేడం. ఇప్పుడు ఈ- ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ బాగా ట్రెండ్ ఉన్నాయి మేడం.
ట్రెండింగ్ అవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇంకొకటి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి దీంట్లో.
బ్రైట్ షేడ్స్ ఉన్నాయి.
బ్రైట్ షేడ్స్ వచ్చాయి, మంచి రెడ్, చాలా కలర్ కాంబినేషన్ కలర్స్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. శారీ అంతా కూడా ఇలా అయితే వచ్చేస్తుంది, ఇందాక చూపించాను. అండ్ బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ కంప్లీట్ గా క్వైట్ ఆపోజిట్ లో చూడండి, చాక్లెట్ గా రిచ్ లుక్ ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా రిచ్ లుక్ ఇచ్చాడు మేడం.
మొత్తం వన్ మీటర్ వచ్చింది, నీట్ గా వన్ మీటర్ వచ్చింది.
అవును మేడం, పెద్ద పన్న ఇచ్చాడు బాగా.
సో మనం ఎలాంటి టైప్ ఆఫ్ బొటిక్ డిజైన్ కావాలన్నా కూడా దీన్ని మనము క్రియేట్ చేసుకోవచ్చు ఈ బ్లౌజ్ తో వచ్చేటప్పటికి. అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు టూ ఫైవ్ నైన్ ఫైవ్ అయితే వస్తుందండి. బేసిక్ గా M R P two thousand nine hundred rupees ఉంది. డిస్కౌంట్ పోగా మనకు టూ ఫైవ్ నైన్ ఫైవ్ అయితే వస్తుంది. దీనిలో కలర్ చార్ట్ చూద్దాం. నేను ఎందుకు అద్భుతం అని చెప్పాను ఒకసారి చూడండి. ఈ రెడ్ అండి, మంచి రెడ్, దీనిపైన ఈ బెనారస్ వీవింగ్, గోల్డ్ వీవింగ్, అలాగే చూడండి వైన్ కలర్, మంచి వైన్ కలర్, Brahma green and blue shade, mustard colour, అలా లావెండర్ అండ్ పింక్ లో కూడా పింక్, not pink, అది ఒక డిఫరెంట్ షేడ్ అనమాట.
మంచి మెరూన్ మేడం.
లాస్ట్ అది చాలా బాగుంది. టూ ఫైవ్ నైన్ ఫైవ్ అండి. సో ఇలాంటి collection party like festive collection ఇదంతా కూడా complete ethnic wear collection. So budget లో దొరుకుతున్నాయి, క్వాలిటీలో కూడా మీకు ఎక్కడ కూడా రాజీ అనేది లేదు భామాస్ వాళ్ళు. మీరైతే మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం. ప్రతి వీడియోలోనూ నేను నాలుగైదు డిజైన్స్ కంటే కూడా ఎక్కువ చూపించాలనుకోవట్లేదు భామాస్ నుంచి. ఎందుకు అంటే సో అన్ని క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది అనుకో మీకు ఇబ్బంది అవుతుంది. క్లియర్ కట్ గా కొత్తగా స్టాక్ రావడం, మన ఛానల్లో పెట్టడం, రావడం పెట్టడం ఇలానే ఉంటది. నీట్ గా మీరు షాపింగ్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
దసరా అంతా ఫుల్ ఐటమ్ ఉంటుంది.
ఇంకా దసరాకి ఇంకా బోల్డ్ అండ్ ఐటమ్స్ ఇంకా రాబోతున్నాయి. సో మిస్ చేయకుండా ఉండాలన్నట్లయితే భామాస్ ఇన్స్టాగ్రామ్ కానీ అండ్ మా ఛానల్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. కొత్త ఐటమ్ అండి ఇది వచ్చేటప్పటికి చాలా చాలా న్యూలీ మార్కెట్ లోకి రిలీజ్ చేశారు. సో ఇదంతా కూడా ఏంటంటే బొటిక్ స్టైల్ మనం అంటున్నాం కదా, సో అలాంటివి అనమాట. ఏ డిజైన్ కూడా ఒక డిజైన్ తో కంపారిటివ్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ పైన విత్ సిల్వర్ వీవింగ్ తో అయితే ఇచ్చేసారండి.
Crushing
Crushing, light crush madam, అది కూడా చాలా బాగా వచ్చింది. నాకు ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఇది చాలా డిఫరెంట్ అనిపించింది మేడం.
ఫ్లోరల్ ప్రింట్.
క్లాత్ క్లాత్ ప్రీమియం ఉంది, ఎంత రిచ్ లుక్ ఉందంటే, and as well as design కూడా అంతే రిచ్ లుక్ ఉంది.
అవును మేడం.
సిల్వర్ వీవింగ్ బార్డర్ రావడం వల్ల హైలైట్ అయింది అన్నట్లు. ఇంకా ఈ సారీ అంతా కూడా ఒకసారి మేడం చూపిస్తారు. మేడం దగ్గర ఉన్న పీస్ చాలా బాగుంది. యాక్చువల్లీ అన్ని కూడా పేస్టల్స్ తీసుకొచ్చేసామండి. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే అన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి సైమల్టేనియస్లీ ఒకసారి చూడండి మేడం చూపించే డిజైన్, అండ్ నేను కూడా ఒకటి చూపిస్తాను.
శారీ లుక్ చాలా బాగుంటుంది మేడం.
బా
డిజైనర్ పీస్. పళ్ళు వచ్చేసి బెనారస్ పళ్ళు వస్తుంది.
బాబా షార్ట్ పళ్ళు ఇచ్చాడు.
సిల్వర్ సిల్వర్ కలర్ వస్తుంది.
ఓకే, రిచ్ లుక్ అండి, క్లాసిక్ క్లాసిక్ పీస్ అన్నమాట ఇది.
శారీ వేవ్ చేసినప్పుడు కూడా చాలా క్లాసీగా ఉంటుంది.
సో పార్టీ వేర్ కానీ ఎనీథింగ్ ఏ టైప్ అయినా మీకు ఈ సారీ అయితే యూజ్ చేసుకోవచ్చు, మనం వేర్ చేసుకోవచ్చు. పక్కా మీకు క్లాసీ ఐటమ్ ఇది. మేడం బ్లౌజ్, మేడం బ్లౌజ్ చూపించాలి మనం. కాంట్రాస్ట్ లో వచ్చేసింది బ్లౌజ్ అంతా.
అవును.
వావ్, సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ లో కూడా బ్లౌజ్ ఇచ్చాడు.
ఉమ్.
ఉమ్. ఇలా చూడండి.
కొన్నిటికి సెల్ఫ్ వచ్చింది మేడం, కొన్నిటికి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఇచ్చారా?
ఉమ్.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు టూ ఫోర్ ఫైవ్ జీరో అయితే వస్తుందండి. Two four five zero. One by one colours చూపించేస్తాను. ఇదైతే నిజంగా క్లాసిక్ కలెక్షన్ అండి. సో ఎవరైతే పేస్ట్ కలర్స్ ఇష్టపడి డిఫరెంట్ కలెక్షన్ టైప్ ఆఫ్ కావాలి, మార్కెట్ లో ఉన్న దానికంటే మనం ఇంకో కొత్తదనం కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ సారీ అయితే డెఫినెట్లీ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి చూడండి. ఈ విధంగా పింక్ షేడ్స్, అంటే డిజైన్స్ మారుతాయండి. సో మొత్తం మీకు లైట్ షేడ్స్ పైన ఈ విధంగా మీకు ఫ్లోరల్ వచ్చేస్తుంది.
ఈ శారీ చూడండి మేడం, ఓన్లీ సిల్వర్ షేడ్ లాగా చాలా బాగుంటుంది వివింగ్.
వావ్, ఇది కడితేనే మేడం, ఇది ఆ, కడితేనే ఈ లుక్ అనేది క్లారిటీగా మనకు తెలుస్తుంది.
అవును మేడం,
సూపర్ ఉంది యాష్ కలర్.
కాంబినేషన్స్ అయితే సూపర్ ఉందన్నమాట.
అండ్ దీంట్లో మీకు ఈ విధంగా ఈ లైట్ యాష్ లో కూడా ఉన్నాయి అవైలబిలిటీలో. ఒక్కసారి చూడండి. సో పిస్తా గ్రీన్ అండ్ ఇది చూడండి, మొత్తం ఇలా సీ గ్రీన్ చూడండి.
పిస్తా గ్రీన్.
మొత్తం ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ అండి. After discount two four five zero వస్తుంది. సో మార్కెట్ లో I think నాకు తెలిసి ఇంకా ఐటమ్ రాలేదు అనుకుంటున్నాను నేనైతే. సో ట్రెండింగ్ ఐటమ్ ఇది. I think ఈ దసరా ఈ దసరా దీపావళికి దుమ్దామ్ సేల్ అంటే దుమ్దామ్ కలెక్షన్ అంటే ఇదే అని చెప్పి అనొచ్చు మనం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చే
యాక్చువల్ గా ఈ రోజు మనం అన్ని కాస్ట్లీ ఐటమ్ చూపించాము.
ఓకే, అంటే ప్రీమియం క్వాలిటీ చూపించాం.
ఆ, వీడియోలో కొంచెం క్లారిటీ ఉండదు, దానివల్ల వాట్సాప్ లో ఆర్డర్ పెట్టాలన్నా కొంతమంది భయపడతారు కదా, వాళ్ళకి క్లారిటీ కోసం చెప్తున్నాను.
ఓకే ఓకే
వాళ్ళకి ఏదైనా పీస్ నచ్చినప్పుడు వాళ్ళు పిక్ పెట్టమనండి. ఒకవేళ వాట్సాప్ చేసినా చూడ వాట్సాప్ చేసినా సరే వాళ్ళకి మేము పిక్ పెట్టి ఓకే చేపిస్తాము. క్లారిటీ అయితే పీస్ క్లారిటీ బాగా చూపించి మనం పిక్ అమ్ముదాం.
ఓకే. సో ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తారండి, ఎలా వచ్చింది ఏంటో, మనం తీసుకున్న తర్వాత లైక్ డెలివరీ అయిన తర్వాత ఏ విధంగా ఉంటది అని చెప్పేసి. మీకు ఆ టెన్షన్ అవసరం లేకోకుండా ఇక్కడ భామాస్ వాళ్ళు మనకు వీడియో కాల్ సపోర్ట్ ఆర్ఎల్స్ మీకు పిక్స్ ద్వారా మీకు క్లారిటీగా అనేది ఆ డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ అనేది పూర్తి వివరాలు అయితే మీకు వాట్సాప్ లో అయితే పెడతానండి. వీడియో చూసిన ప్రతిసారి కూడా మీకు ప్రతిసారి చెప్పేది buy any two Freeshipping అయితే ఉంటుంది. మోర్ ఓవర్ ఏంటంటే ఈ సెగ్మెంట్ అంతా లైక్ ఈ వీడియోలో మనము అదే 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 అందుకు చెప్తున్నాను.
ఓన్లీ కాస్ట్లీ శారీస్ కు మాత్రమే పెట్టగలం మేడం.
ఎందుకంటే సో ఇప్పుడు ఈ ఈ వీడియోలో మనము అన్ని కూడా మిడిల్ రేంజ్ ప్రీమియం ఫ్యాబ్రిక్ చూపించాం కాబట్టి two thousand two thousand five hundred rupees.
అవును madam,
ఈ వీడియో వాళ్ళు డెఫినెట్లీ ఈ utilize like video call support ద్వారా సెలెక్షన్ అనేది యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ప్యూర్ అండి, ఒరిజినల్ ఐటమ్ ఇది విస్కోస్ లో విత్ పైతాని అనమాట. ఇంక ఈక్వల్ టు పట్టు సారీ అని చెప్పొచ్చు. సో ఈ రేంజ్ లో చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవచ్చు క్వాలిటీ అనేది ఎలా ఉంటది అని చెప్పేసి. సో ఒక్కసారి చూడండి ఈ సారీ. సో నేను ఇందాక మొదట్లో మనం అనుకున్నట్లే శాంతి గారు, పట్టు సారీస్ ప్లేస్ లో మనం ఇలాంటి సారీస్ అన్ని వాడొచ్చు అని అనుకున్నాము.
ప్యూర్ రెడ్ మేడం ఇది.
ప్యూర్ రెడ్ అండ్ డిజైన్ పక్కన పెడితే క్వాలిటీ గురించి మాట్లాడాలండి మనము. సో పక్కా ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది ఇదంతా కూడా. సో ఇదంతా మనకు weaving item, weaving item in sense Banarasi weaving item with ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది, మంచి రెడ్ పైన ఈ డిజైన్ ఏంటండి ఇది మొత్తం ఏదో డిఫరెంట్ గా ఉంది. ఇది
అవును మేడం, డిఫరెంట్ మామిడి పింద కాకుండా డిఫరెంట్ గా ఇచ్చాడు ఈసారి.
డిఫరెంట్ ఇచ్చాడు. ఎప్పుడు కూడా మ్యాంగో బుటాస్ అలా ఇచ్చేవాళ్ళు.
మ్యాంగో బుటాస్ ఇస్తాడు,
అండ్ పళ్ళు వావ్ వావ్ పైతాని.
కానీ పళ్ళు మేడం.
రిచ్ ఇచ్చాడు. వావ్, క్వాలిటీ వచ్చేసి నిజంగా ఇలా చూడడం కంటే పర్సనల్ చెక్ చేస్తే మాత్రం దీన్ని ఈ వర్త్ అనేది తెలుస్తుంది అన్నట్లు. ఇంకా ఈ సారీ మనకు ఫైవ్ త్రీ నైన్ ఫైవ్ అయితే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. మన ఈ రేంజెస్ లో సారీ అంటే ఎంత మాత్రం ఉంటది క్వాలిటీ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి మేడం వేసుకున్నారు. అండ్ పర్సనల్ గా కూడా మీకు ఇది మీరు సెలెక్ట్ చేసుకున్నారని విన్నాను నేను.
అవును మేడం.
చాలా బాగుంది సారీ, సూపర్ ఉంది. ప్రజెంట్ మన దగ్గర త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి రెడ్, పింక్ అలాగే పర్పుల్ షేడ్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఈ వీవింగ్ అంతా కూడా మీరు చూస్తే మేడం ఇది సిల్వర్ వచ్చింది మేడం. ఇది సిల్వర్ వచ్చింది, కొన్ని వాటికి గోల్డ్ వచ్చింది.
అవును మేడం, గోల్డ్ కాదు ఇది, Silver gold madam, mixing వస్తుంది.
okay, మిక్సింగ్ వచ్చింది. వావ్. సో పట్టు శారీస్ కొనే ప్లేస్ లో మనము ఇలాంటి ప్యూర్ ఐటమ్ ని మనము ప్రిఫర్ చేయొచ్చు అండి. లుక్ అనేది మీకు డబుల్ త్రిబుల్ టైమ్స్ అయితే ఎలిగెంట్ గా మనం ఎన్హాన్స్ చేస్తుంది ఈ క్వాలిటీ అనేది వచ్చేటప్పటికి. ఇది బ్లౌజా? అబ్బా,
ప్యూర్ బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు.
ప్యూర్ బెనారసీ అండి, వీవింగ్ ఐటమ్ ఇదంతా కూడా. వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది, హెవీ ఉంది ఇది. దీనికి నిజంగా వేరే వర్క్ గానీ వేరే ఏమీ అవసరం పడదు, డైరెక్ట్ గా తీసుకోవడం, మన బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేయించుకోవడమే. ఇంకా చూడండి ఇలా సారీ ఓవరాల్ గా అయితే ఈ విధంగా ఉంది.
శారీ లుక్ అంతా చాలా బాగుంటుంది.
వావ్ వావ్, శాంతి గారికి నచ్చిందంటే ఇంకా అది ఏమాత్రం ఉంటది అనేది. ఎందుకంటే మీకు పర్టికులర్ గా ఒక మంచి చాయిస్ ఉంది మీ దగ్గర, లైక్ మీ డ్రెస్సెస్ కానీ మీరు వచ్చిన వచ్చినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా.
అవును
Wow, super super elegant look and మంచిగా ఉందండి సారీ వచ్చేటప్పటికి. సో ఈ లైక్ ఏదైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ పండుగలకు కానీ గ్రాండ్ రిచ్ లుక్ లో సారీ కావాలనుకుంటే మీరు ఈ సారీని అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ అండి, సో Bhaama's నుంచి so last two videos previous videos లో మనం బడ్జెట్ సారీస్ చూపించాం, డైలీ వేర్ పీసెస్ కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి క్యాజువల్ వేర్ లో మనం సారీస్ చూపించేసాం. ఈ ఈ వీడియోలో ఈ సెగ్మెంట్ అంతా కంప్లీట్ ఫెస్టివ్ కలెక్షన్ మీ ముందుకైతే పెట్టేసామండి. సో మీరు చూడండి, నచ్చిన కలెక్షన్ షాప్ చేసుకోండి. మోర్ ఓవర్ నాన్ లోకల్ వాళ్ళకి బై టూ Freeshipping ఉంటుంది. ఈ వీడియోలోనే కాదు, ఎనీ వీడియో Bhaama's నుంచి ఎనీ వీడియో మీరు పిక్ చేసుకున్నా కూడా దానికి సంబంధించిన మీరు ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తే బై టూ Freeshipping అవైలబిలిటీలో ఉంటుందండి. అంతే శాంతి గారు.
ఓకే,
సో నెక్స్ట్ మీరు మళ్ళీ ఇంకా దసరాకి ఇంకా మంచి మంచి సేల్, మంచి మంచి కలెక్షన్ తెస్తామంటున్నారు. ఏమేమి తెస్తారు ఏమి అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం. మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మంచి మంచి శారీస్ కోసం మా వీడియోస్ చూడండి.
Okay, thank you guys, bye bye.
Bye bye.